నెల్లూరు నగరంలోని స్థానిక గుప్తా పార్క్ సెంటర్ నందు వైఎస్ఆర్సీపీ పార్టీ నగర ఉపాధ్యక్షుడు మజ్జిగ జయకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి 53వ జన్మదిన సందర్భంగా 53 దేవస్థానాలను, మసీదులు, చర్చీల నందు పూజలు నిర్వహించి 530 మంది మహిళలకు చీరల పంపిణీ చేశారు. 530 మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ భవిష్యత్తులో చంద్రశేఖర్ రెడ్డి మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని వారు కోరారు.
చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం, చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం, చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం.
ఒక సంవత్సరం నుంచి కూడా వైఎస్ఆర్సీపీ నెల్లూరు నగర నియోజకవర్గంలో ఏ కార్యక్రమానికి పిలిపించినా కూడా కొన్ని వేల మంది ముందుకొచ్చి పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ముందుకొచ్చి పనిచేస్తూ ఉన్నారు. చాలా సంతోషం అనిపిస్తుంది. మరి ఈ రోజు నా బర్త్డే సందర్భంగా ఇంచుమించుగా అన్ని డివిజన్లలో కూడా కార్యక్రమాలు చేయడం, ప్రధానంగా ఇప్పుడు గుప్తా పార్క్ సెంటర్లో మజ్జిగ జయకృష్ణారెడ్డి గారు కానీ అలానే మిగిలినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కార్యకర్తలు వాళ్ళందరితో కలిసి ఈరోజు చాలా చక్కగా ఇక్కడ అనేక సేవా కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. ఇందులో భాగంగా వస్త్రదానం కానీ అన్నదానం కానీ దాంతోపాటు కొన్ని టెంపుల్స్ కానీ మసీదులు కానీ చర్చిలు కానీ వాటన్నింటిలో కూడా ప్రేయర్స్ చేయడం. నేను దీన్నంతా కూడా ఒకటే చెప్తా ఉన్నాను, దీనంతా నేను సంతోషంగా నేనేం భావించట్లా, నేను ఒక బాధ్యతగా తీసుకుంటున్నాను. ఎప్పుడైతే ఇక్కడ ఈ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఒక నమ్మకంతో వైఎస్ఆర్సీపీ కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేదా నా మీద కానీ ఈ నమ్మకంతో ముందుకు వస్తా ఉన్నారు, తప్పకుండా వారికి అండగా నిలబడడం కానీ మరింత రాబోయే 3 సంవత్సరాలు లేదా 4 సంవత్సరాలు ఎలక్షన్స్ వచ్చేదాకా కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ వాళ్ళకి ఏ సమస్య వచ్చినా కూడా పార్టీ అండగా ఉండడం కానీ ఆ పార్టీని ముందుకు తీసుకెళ్ళడం కానీ తప్పకుండా చేయడం కూడా జరుగుతుందని తెలియజేస్తున్నాను. అలానే ఈ రోజు ఎవరైతే పార్టీ కోసం ఈ ప్రతిపక్షంలో ఇంత హింస పెడతా ఉన్నా కూడా అధికార పార్టీ ఈ రోజు పార్టీకి
ఈరోజు మా leader MLC Parvathi Chandrasekhar Reddy sir మరియు నెల్లూరు జిల్లా నెల్లూరు టౌన్ ఇన్ఛార్జ్ బర్త్డే సందర్భంగా ఎర్లీ మార్నింగ్ మా పిల్లకాయలు అందరూ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందరూ 53 గుడులు, 53 టెంపుల్స్ తిరిగి 530 టెంకాయలతో పూజా కార్యక్రమం నిర్వహించి మధ్యాహ్నం గుప్తా పార్క్ నందు 530 మందికి అన్నదానం, 530 మందికి వస్త్రదానం చేయడం జరిగింది. అలాగే 53 కిలోల గజమాలతో సత్కరించడం జరిగింది సార్ని. మా సారు ఇంకా ఎన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన నా పిల్లకాయలకు కానీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు కానీ లీడర్స్ కానీ ఎంతో కష్టపడి ఉదయాన్నే 4:30 నుంచి పనిచేశారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ.